Hello everyone, welcome back to our channel. కేరళలో సో మా ఇంటి దగ్గర అయితే పెరినాల ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఇది ఒక ఫెస్టివల్ లాగా క్రిస్మస్ కంటే ముందు వస్తుంది. ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి ఒక ఆరోని దాన్ని క్యారీ గోల్డ్ అనమాట, గోల్డ్ దాంతో తయారు చేసిన దాన్ని క్యారీ చేస్తూ ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి అయితే వచ్చి అక్కడైతే ప్రేయర్ అయితే చేసి మళ్ళీ దాని నుంచి ఇంకొక ఇంటికి అయితే పాస్ అవుతూ ఈ విధంగా అయితే సెలబ్రేషన్ అయితే చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగా జరుపుతూ ఉంటుంది. నేను సీసీ కెమెరాలో నుంచి చూసి ఇవైతే రికార్డ్ అయితే చేశాను. లక్కీగా ఆ కెమెరాస్ ఉండడం వల్ల ఈ ఫెస్టివల్ అయితే చూడగలిగాను. లేదంటే ఒకవేళ జరిగినా కూడా మాకు తెలిసేది కాదు, చూసేవాళ్ళం కూడా కాదు. ఒక సెయింట్ ఆరోతోని చనిపోతారనమాట. సో వారి మెమరీగా ఈ ఫెస్టివల్ అయితే జరుపుకుంటారని మా హస్బెండ్ అయితే చెప్పారు. ఇప్పుడు మా అంకుల్ అయితే ప్లేట్లో అయితే తీసుకొని వెళ్తున్నారు కదా, సో అదైతే ఇంటికైతే వచ్చింది. మళ్ళీ తీసుకొని వెళ్ళి ఇంకొక ఇంటికైతే వెళ్ళి ఇవ్వాలి. అక్కడ నుంచి ఇలా అందరి ఇంటికైతే పాస్ అవుతూ వెళ్తుంది. ఈ ఫెస్టివల్ చూడడం అయితే ఫస్ట్ టైం, అది కూడా సీసీ కెమెరా ఉండడం వల్ల నేను చూడగలిగాను. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు ఈ ఊర్లోని. పెద్ద క్రిస్మస్ అయితే ఎలాగైతే సెలబ్రేట్ చేసుకుంటామో ఇది కూడా అంతే బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలా ఇంటికంతా క్లీనింగ్ అయితే చేసుకొని లైటింగ్స్ అయితే పెట్టుకొని క్రాకర్స్ కూడా కాలుస్తూ ఉంటారు కొంతమంది. అక్కడ ఒరిజినల్గా ఉండింటే ఇంకా చాలా బాగా అనిపించింది. ఎప్పుడు లేం కదా ఇలాంటి ఫెస్టివల్ అప్పుడు, సో అందుకే అక్కడ ఉంటే ఇవన్నీ కూడా మిస్ అవుతాం కదా చాలా దూరంగా ఉంటే. ఆపోజిట్ హౌస్ వాళ్ళు అయితే క్రాకర్స్ కూడా కాలుస్తున్నారు. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు ఈ ప్లేస్.